హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dumpeti Ammulu bunny. పట్టు చీరలు ఎన్ని సంవత్సరాలైనా సరే పాడవకుండా ఎలా ఉండాలో చూద్దామండి. ఈ శారీ టెన్ ఇయర్స్ పైన అవుతుందండి. నా మ్యారేజ్ టైంలో తీసుకున్నాము. మనం పట్టు చీరలను ఎప్పుడైనా సరే ఆరు నెలలకు ఒకసారైనా మడతలు చేంజ్ చేసి మడత పెట్టాలండి. అంటే ఉల్టా వేయాలన్నమాట. ఫాల్ అనేది పైకి వచ్చింది చూస్తున్నారు కదా. ఈ విధంగా మడత పెట్టడం ద్వారా మనం కట్టుకునే అప్పుడు కూడా మడతలు అనేవి చాలా నీట్గా వస్తాయండి. అండ్ శారీ ఫోల్డింగ్ కూడా చాలా బాగుంటుంది. శారీస్ పెట్టే ప్లేస్లో మనం నాఫ్తలిన్ బాల్స్ లేదా కర్పూర బిళ్ళలు వేయడం ద్వారా స్మెల్ అనేది చాలా బాగుంటుంది. అండ్ చీరలు కూడా చాలా నీట్గా ఉంటాయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఎప్పుడైనా సరే చీరలు డ్రై వాష్కి ఇవ్వకుండా ఉండాలండి. ఎక్కువ శాతం డ్రై వాష్కి ఇస్తూ ఉంటారు, దానివల్ల చీరలు అనేవి త్వరగా పాడైపోతూ ఉంటాయి. సో డ్రై వాష్ ఎంతవరకు తగ్గిస్తే అంత బాగుంటుంది. ఇదైతే ట్వంటీ త్రీ ఇయర్స్ అవుతుందండి శారీ తీసుకొని, చాలా సంవత్సరాలు అవుతుంది, కానీ చాలా బాగుందండి. ఇది కూడా అంతేనండి, నేను ఫోల్డింగ్స్ అనేవి చేంజ్ చేసేసాను, ఉల్టా తీసుకొని మడత పెట్టేశానండి. చూస్తున్నారు కదా మీరు కూడా. ఇలా మనం మడత పెట్టిన చీరను ఒక బిగ్ షాపర్లో లేదా కాటన్ టవల్లో పెట్టేసి పెట్టడం ద్వారా కూడా చాలా రోజుల వరకు చీర అనేది పాడవకుండా చాలా బాగుంటుందండి. పట్టు చీరలు మనం ఎక్కువగా వాడకపోవడం వలన బ్లౌజ్ యొక్క హుక్కులు అనేవి మరకలుగా ఉంటాయండి. సో అలా మరకలు పడకుండా ఎలా ఉండాలో చూద్దాము. ఈ బ్లౌజ్ని మ్యారేజ్ టైంలోదండి, అప్పుడు ఎక్కువ మగ్గం వర్క్స్ అయితే ఏమీ లేవు, ఇలా డిజైన్స్ ఉండేవి. ఇది కూడా మా మమ్మీ స్టిచ్ చేసిందండి, చాలా బాగుంది కదా డిజైను. ఇది ముడికుట్టు అండి. మీలో ఎంతమందికి ముడికుట్లు ఇవి చాక్లెట్ డిజైన్స్ గుర్తున్నాయో కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడు బ్లౌజెస్ ఎప్పుడైనా సరే మనం మడత పెట్టి పక్కకు పెట్టేటప్పుడు ఇలా కాస్త పౌడర్ వేయడం ద్వారా స్మెల్ అనేది చాలా బాగుంటుంది. హుక్కుల యొక్క మరకలు పడతాయి కాబట్టి ఒక కాటన్ కర్చీప్ని మనం మధ్యలో పెట్టేసి ఫోల్డింగ్ చేసామంటే మరకలు పడకుండా చాలా రోజుల వరకు బాగుంటుందండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. And thank you for watching అండి. బాయ్.